మనకు వందనాలని పాట పాడుకుందాం. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కేతించెను. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద ఏతించెను. మహిమాన్వితుడై ప్రభు యేసు మహీతలమునకు ఏతించును. మహిమాన్వితుడై ప్రభు యేసు మహీతలమునకు ఏతించెను. నేడు రేపో నా ప్రియుడేసు మేఘాల మీద ఏతించెను. చీకటి కమ్మును సూర్యుని చంద్రుడు తన కాంతి నీయడు. చీకటి కమ్మును సూర్యుని చంద్రుడు తన కాంతి నీయడు. నక్షత్రములు రలిపోవును, ఆకాశ శక్తులు కదిలిపోవును. నక్షత్రములు రలిపోవును, ఆకాశ శక్తులు కదిలిపోవును. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద ఎతించెను. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద ఏతించెను.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రియ గ్రామస్తులకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. యేసుని గురించి కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి మీ మధ్యకి వచ్చాం. ప్రతి ఒక్కరు కూడా ప్రేమపూర్వకంగా మాటలు వినాల్సిందిగా కోరుతున్నామండి. ప్రభువైన యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తుందండి. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే సకల మానవాళి పాప పరిహారార్థ నిమిత్తము ఆయన ఈ లోకానికి వచ్చాడండి. ఎందుకంటే ఇక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది, లోకమును దేవుడు ఎంతో ప్రేమించాడు. ఎందుకు ప్రేమించాడు? ఈ లోకంలో మనం చూస్తే చాలా ప్రేమలు మనం చూస్తామండి. చాలా ప్రేమలు ఈ లోకంలో మనము సినిమాలో చూసినా, ఈ లోకంలో వ్యక్తిగతంగా చూసినా, కుటుంబాల్లో చూసినా ప్రేమలు మనము చూస్తాం. ప్రేమ లేకపోతే బ్రతకలేమండి. ప్రేమ అన్ని విషయాల్లోనూ ప్రేమ ఉండాలి. ప్రేమ ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. ఒకరికొకరు సహాయం చేసుకోవాలన్నా ప్రేమ ఉండాలి. ఒకరినొకరు హెల్ప్, ఒకరినొకరు ద్వేషించుకున్నారు అంటే కూడా ప్రేమ ఉండాలండి. ఆ ప్రేమ విఫలమైతేనే వాళ్ళు ద్వేషించుకోగలుగుతారు. ప్రేమ లేకపోతే మనిషి ఈ లోకంలో జీవించలేడండి. అయితే ఇక మనుషుల ప్రేమ కొంతకాలమే ఉంటుంది, శాశ్వత కాలము మనుషులు ప్రేమించలేకపోవచ్చు. కానీ దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని చెప్తున్నాడు. ఆ మాటకు అర్థం ఏంటంటే ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు లోకం అంతటినీ ప్రేమిస్తున్నాడు. ఒక గ్రామానికి చెప్పట్లేదు, ఒక దేశానికి చెప్పట్లేదు, ఒక కులానికి చెప్పట్లేదు, ఒక మతానికి చెప్పట్లేదు. కానీ లోకమంతటికీ చెప్తున్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించానని. ఈ లోక మనుషులు ప్రేమించినట్లుగా ఆయన ప్రేమించలేదు. ఈ లోక మనుషులు కొంతవరకు ప్రేమిస్తారు, కానీ దేవుడు ప్రేమించి ఏం చేశాడంటే తన రూపంలో, తన స్వరూపంలో, తన పోలికలో మనుషులు చేసుకున్నాడు. కాబట్టి ఆ మనిషి ఈ లోకంలో పాపం తెచ్చుకొని మరణాన్ని తెచ్చుకున్నాడు. పాపం చేసి మరణాన్ని తెచ్చుకున్నాడు. కాబట్టి ఆ మరణము నుంచి ప్రతి ఒక్క మనిషిని విడిపించాలని, తప్పించాలని లోకంలో ఉన్న వారందరినీ ప్రేమించి తన కుమారుడైన ఏకైక కుమారుని లోకానికి పంపించాడు. ఆ కుమారుడి లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి చివరి 3.5 సంవత్సరాలు కూడా మీరందరూ కూడా పరలోక రాజ్యము సమీపిస్తుంది, మారు మనసు పొందండి అని చెప్పి ప్రకటించాడండి. అంటే ఆయన ఎందుకు వచ్చాడంటే ఈ లోకంలో ప్రతి ఒక్క మనిషి, పుట్టిన ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక సమయంలో చనిపోతాడండి. ఎప్పుడు చనిపోతారు? ఎవరి దగ్గరికైనా వెళ్ళి మీరు ఎప్పుడు జన్మించారని అడిగితే చెప్తారు, కానీ మీరు ఎప్పుడు చచ్చిపోతున్నారని అడిగితే చెప్తారండి? చచ్చిపోయిన దానికి చచ్చిపోక ముందు నేను ఎప్పుడు చచ్చిపోతానో తెలుసు ఎవరికైనా తెలియదండి. కానీ మనం ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు. చనిపోయినప్పుడు మన శరీరము మట్టిలో కలిసిపోతుంది. మరి మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? మన దేవుడు అనుగ్రహించిన దగ్గరికి మన ఆత్మ వెళ్ళాలంటే కనుక మరి ఆత్మ చనిపోకుండా ఉండాలి. ఆత్మ చనిపోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఈ లోకంలో బ్రతుకున్నప్పుడే మనము మన ఆత్మకు రక్షణ కావాలి. మన ఆత్మను రక్షించేవాడు కావాలి. మన ఆత్మను ఎవరు రక్షిస్తారు? మన శరీరానికి బలహీనత వచ్చింది అనుకోండి, వైద్యుడి దగ్గరికి వెళ్తాం. మన శరీరంలో ఏ శరీరానికి ఏ భాగానికి బలహీనత వస్తే ఆ భాగానికి సంబంధించిన వైద్యుడి దగ్గరికి వెళ్ళి మనం వైద్యం చేయించుకుంటాం. మరి మన ఆత్మకు పట్టిన రోగాన్ని తగ్గించడానికి కోసం ఎవరైనా డాక్టర్లు ఉన్నారా? రోగం తగ్గించేవారు ఉన్నారు? మన ఆత్మకు రక్షణ ఇచ్చేవారు ఎవరైనా ఉన్నారంటే ఈ లోకంలో ఎవ్వరు లేరు, రారు కూడానండి. ఎందుకంటే ఆత్మను రక్షించే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరే. ఆయన ఆత్మను రక్షించడానికి, నీ ఆత్మ నరకానికి వెళ్లకుండా నిత్య జీవానికి వెళ్ళడానికి ఆయన ఈ లోకానికి వచ్చి 3.5 సంవత్సరాలు, ఆయన 33.5 సంవత్సరాలు జీవించి చివరి 3.5 సంవత్సరాలు కూడా ఆత్మ రక్షించడానికి, ఎవ్వరు నశించిపోకూడదని, అందరూ రక్షింపబడాలని. చనిపోయినప్పుడు నీ శరీరం మట్టిలో కలిసిపోతుంది, నీ ఆత్మ దేవుడు అనుగ్రహించిన దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే నువ్వు దేవుణ్ణి ఒప్పుకోవాలండి. బ్రతుకున్నప్పుడే యేసు ప్రభుని నీ సొంత రక్షకుడిగా నువ్వు ఒప్పుకోవాలి, అంగీకరించాలి. ఆ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఆయన ఏం చెప్పాడంటే, మీరందరూ కూడా మారు మనసు పొందండి, అంటే మంచి మనసు మీరు పొందుకోండి. ఎందుకంటే మన మనసు ఎలాంటిది, మనందరము కూడా జన్మతః కర్మతః పాపులమని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. మనందరము పాపంలోనే పుట్టాము, పాపంలోనే మరణిస్తున్నాము. మరి ఆ పాపం నుంచి విడిపించాలంటే యేసు ప్రభు ఒక్కడు మాత్రమే. ఎలా విడిపిస్తాడు అంటే ఆయన పరిశుద్ధుడైన దేవుడు ఈ లోకానికి వచ్చి తన రక్తాన్ని చిందించాడు. ఆ రక్షణలోనే మనం కడగబడితేనే మన పాపములన్నిటి నుంచి మనము విడిపించుకుంటాము, విడిపింపబడతాము. ఆ యేసయ్య రక్తము పరిశుద్ధమైన రక్తం అండి. ఆయన పుట్టుకలో పరిశుద్ధత ఉంది. ఆయన 33.5 సంవత్సరాలు పరిశుద్ధంగా జీవించాడు. ఆయన చనిపోయినప్పుడు మరణంలో కూడా పరిశుద్ధత ఉంది. ఆయన చనిపోయి మూడో రోజున పునరుత్థానుడై తిరిగి లేచాడు. పరిశుద్ధంగా ఆయన పునరుత్థానుడై తిరిగి లేచాడు. మరలా మనందరి కోసం ఆయన రాబోతున్నాడండి. ఆయన వచ్చేటప్పటికి మనందరము కూడా ఆ దేవుడు మన నోటితో ఒప్పుకుంటే కనుక ఆయన ఉండే స్థలములు అంటే ఆయన చెప్తాడు, నేనే మార్గమును సత్యమును జీవమును అని. ఆయన మార్గం ఏంటంటే పరలోకానికి నడిపించేది ఆయన మార్గం అండి. ఒక గ్రామానికి వెళ్ళే మార్గము కాదు, ఒక ప్రాంతానికి వెళ్ళే మార్గము కాదు, ఒక దేశానికి వెళ్ళే మార్గము కాదు. మనకు నచ్చినప్పుడు మనం వెళ్ళడానికి, మనకి ఇష్టం ఉన్న రోజు మనం ఉండడానికి, మనకు కావాల్సిన ఈ లోకంలో వేరే దేశానికి వెళ్ళాలన్నా కూడా మనం ఎంతో ప్రయాసపడాలండి. వీసా కావాలండి, పాస్పోర్ట్ కావాలి. దాన్ని సంపాదించుకోవడానికి ఎంతో కష్టపడుతున్నారు. ఎన్నో అబద్ధాలు, ఎన్నో మోసపూరితమైన సర్టిఫికెట్లు సంపాదించుకుంటేనే కానీ మనం ఇతర దేశానికి వెళ్ళలేకపోతున్నామండి. కానీ ఆ దేశం అలాంటిది కాదండి. యేసు ప్రభు మనకి ఇవ్వబోతున్న దేశం అలాంటిది కాదండి. అదే పరిశుద్ధమైన లోకం అండి. ఆ లోకంలో పరిశుద్ధులు ఉంటారండి. నిత్యము దేవదూతలతో కొనియాడబడుతూ ఉంటారండి. నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని నేను స్తుతిస్తూ ఉంటారండి. దుఃఖం ఉండదు, బాధ ఉండదండి, సంతోషమేనండి. చీకటి ఉండదు, అంతా వెలుగేనండి, ఆనందమేనండి. ఆయన ఆ రాజ్యానికి మనల్ని చేర్చాలని ఈ లోకంలో మనము పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఏదో ప్రయాసపడుతూనే, కష్టపడుతూనే, వ్యాధి బాధలతో కష్టపడుతూ సతమతమవుతూ అనేక రకాలుగా బలహీన పడిపోతున్న మనుషుని శాంతి ఇవ్వాలని, సమాధానం ఇవ్వాలని, నెమ్మది ఇవ్వాలని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితమే మనందరినీ ప్రేమించి లోకానికి వచ్చి కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మీ గ్రామాన్ని కూడా యేసు వారు ప్రేమిస్తున్నారండి. మేము కూడా ఒకానొక సమయంలో లోకంలోనే ఉన్నాము, లోకంలోనే సంచరించాము. కానీ మేము పుట్టక ముందే మా కోసం ఒక వ్యక్తి లోకానికి వచ్చాడని, ఆయన మమ్మల్ని అందరినీ కూడా ఎరిగి ఉన్నాడని, మమ్మల్ని అందరినీ ప్రేమిస్తున్నాడని, మాకంటే ముందుగానే ఆయన మా కోసం ఈ లోకానికి వచ్చాడని, ప్రాణం పెట్టాడని మేము తెలుసుకున్నాము. ఆయన మా సొంత రక్షకుడుగా మేము ఆయన ఒప్పుకున్నామండి. ఎందుకంటే మాకు పరలోక రాజ్యం ఉంది, మాకు ఒక నిరీక్షణ ఉంది. మేము చనిపోయిన తర్వాత మా శరీరం మట్టిలోకి వెళ్ళిపోతుంది, కానీ మా ఆత్మ దేవుడు అనుగ్రహించిన ఆ పరలోక రాజ్యానికి, పుణ్యలోకానికి, స్వర్గానికి వెళ్తుందని మేము నమ్ముతున్నామండి. ఆ యేసు ప్రభుని మీరు కూడా నమ్మాలని, ఈ లోక పాప శాప లోకంలో నుంచి మీరు విమోచింపబడాలని, యేసు ప్రభు ఏదైతే రాజ్యం ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడో ఆ రాజ్యాన్ని మీరు స్వతంత్రించుకోవాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తున్నాం. ప్రియ గ్రామస్తులారా, యేసు ప్రభుని మీ సొంత రక్షకుడిగా మీరు ఒప్పుకోండి. ఆయన నా కోసం ఈ లోకానికి వచ్చాడని మీరు తెలుసుకుంటే కనుక ఆ పుణ్యలోకానికి మీరు కూడా చేరగలుగుతారు, ఆ పుణ్యలోకానికి మీరు కూడా వెళ్ళగలుగుతారు. నమ్ముట మీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని పరిశుద్ధాత్మ పరలోక బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు వారు తెలియజేస్తున్నాడు. మీరు కనుక యేసు ప్రభుని మీ సొంత రక్షకుడిగా అంగీకరిస్తే, మీరు నమ్మితే కనుక ఆయన మహిమను చూస్తారు. అట్టి కృప ఈ గ్రామ ప్రజలకు పరిశుద్ధాత్మ దేవుడు కలుగ చేయును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభా, దయ కలిగిన తండ్రి, మహాప్రియ పరిశుద్ధాత్మ దేవ, మీకే స్తుతులు స్తోత్రాలు. ఈ గ్రామాన్ని ప్రేమించి ప్రభా నాయన ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించారని చెప్పుచున్నావయ్యా. నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అలాగే ఈ గ్రామాన్ని కూడా ప్రేమించారు ప్రభా, మీ కొందనాలు. నువ్వే మార్గం, నువ్వే సత్యం, నువ్వే జీవం అని మాట్లాడుచున్నావయ్యా. అవును ప్రభా, జీవము కలిగిన మార్గంలో నాయన ఈ గ్రామ ప్రజలందరూ నడిచేందుకు సహాయం దయచేయండి. చెప్పబడిన వాక్యము వ్యర్థము కాకుండా ప్రభా నాయన తండ్రి గ్రామ ప్రజలందరితో మీరు మాట్లాడి వారికి మారు మనసును రక్షణ దయచేయండి అయ్యా. నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ గ్రామాన్ని ప్రేమించండి ప్రభా, ఈ గ్రామాన్ని ఆకర్షించండి అయ్యా. మీ సహాయం దయచేయమని చెప్పబడిన వాక్యము వ్యర్థము కాకుండా ప్రభా ఫలించే వాక్యముగా ఫలింప చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకుని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.